ఎక్కడైనా సందర్శకులు, పర్యాటకులు వచ్చే ప్రాంతాల్లో స్టార్ హోటళ్లు కడతారు. కానీ మన మాజీ సీఎం జగన్ సార్ మాత్రం సందర్శకులే రాని పులివెందుల్లో స్టార్ హోటల్ కట్టేందుకని ప్రైవేట్ క్లబ్ హౌస్ ను ఏపీటీడీసీతో పన్నెండు పాయింట్ ఎనిమిది ఏడు కోట్లతో కొనిపించారు. అంతేనా, మరో ఇరవై మూడు పాయింట్ ఐదు సున్నా కోట్లతో దాన్ని స్టార్ హోటల్గా మార్చేందుకు టెండర్లు పిలిపించారు. ఇంతకీ ఈ ప్రైవేట్ క్లబ్ హౌస్ ఎవరిదో తెలుసా? వివేకా హత్య కేసులో నిందితుడైన కడప ఎంపీ అవినాష్ రెడ్డికి బావ వరుసయ్యే విజయభాస్కర్ రెడ్డిది. దీనికి పర్యాటక శాఖ అధికారులు సైతం వంతపాడారు. తన సొంత వారికి మేలు చేసేందుకు రాష్ట్ర వనరుల్ని ఎలా వాడేసుకున్నారో చెప్పేందుకు ఈ ఘటన ఓ పెద్ద ఉదాహరణ.
పర్యాటక రంగ అభివృద్ధి కోసం ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యంలో ప్రైవేటు సంస్థలకు భూములు, స్థలాలు కేటాయించే రాష్ట్ర పర్యాటకాభివృద్ధి సంస్థ పులివెందులలో క్లబ్ హౌస్ కొనుగోలు విషయంలో ఇందుకు విరుద్ధంగా వ్యవహరించింది. అప్పటి సీఎంఓ అధికారులు చెప్పారని పులివెందుల్లోని విజయ హోమ్స్లో వివేకా హత్య కేసులో నిందితుడైన కడప ఎంపీ అవినాష్ రెడ్డికి బావ వరసయ్యే చవ్వ విజయభాస్కర్ రెడ్డికి చెందిన ఒకటి పాయింట్ ఏడు ఒక ఎకరాల విస్తీర్ణంలో నిర్మాణంలో ఉన్న క్లబ్ హౌస్ ను పన్నెండు పాయింట్ ఎనిమిది ఏడు కోట్లకు కొనుగోలు చేసింది. ఇందుకోసం పర్యాటక అభివృద్ధి సంస్థ అప్పటి చైర్మన్ వరప్రసాద్ రెడ్డి, సభ్యులుగా ఉన్న పర్యాటక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రజత్ భార్గవ, పర్యాటక అభివృద్ధి సంస్థ ఎండీ కన్నబాబు, ఇతర సభ్యులు తీర్మానం చేశారు. పర్యాటక అభివృద్ధి సంస్థ అధికారుల అత్యుత్సాహంతో విజయభాస్కర్ రెడ్డికి భారీగా ఆర్థిక ప్రయోజనం చేకూరింది. ఒకటి పాయింట్ ఏడు ఒక ఎకరాల స్థలం కోటి అరవై ఐదు లక్షల యాభై రెండు వేల ఎనిమిది వందలకు, అందులో నలభై ఆరు వేల యాభై చదరపు అడుగుల్లో నిర్మించిన నిర్మాణాలను ఏడు కోట్ల నలభై ఆరు లక్షల పంతొమ్మిది వేల ఆరు వందలకు కొన్నారు. మొత్తం తొమ్మిది కోట్ల పదకొండు లక్షల డెబ్బై రెండు వేల నాలుగు వందలపై సవరించిన విలువ కింద మరో నలభై ఒకటి పాయింట్ ఒకటి ఎనిమిది శాతం జత చేసి పన్నెండు కోట్ల ఎనభై ఏడు లక్షల పదిహేడు వేల వంద చెల్లించారు. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఇరవై ఆరున విజయవాడలోని పటమట సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో దీని రిజిస్ట్రేషన్ జరిగింది. క్లబ్ హౌస్ ను ఫోర్ స్టార్ హోటల్ గా ఇరవై మూడు పాయింట్ ఐదు సున్నా కోట్లతో అభివృద్ధి చేసేందుకు పులివెందుల ప్రాంత అభివృద్ధి సంస్థ ద్వారా టెండర్లు పిలిచారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్ నుంచి నిధులు ఖర్చు చేసేందుకు తీర్మానం చేశారు. దీన్ని అభివృద్ధి చేసి తిరిగి పర్యాటక అభివృద్ధి సంస్థకు అప్పగించాలని నిర్ణయించారు. టెండర్ ఖరారు చేసిన పడా అధికారులు గుత్తేదారులకు పనులు అప్పగించారు. ఈలోగా ఎన్నికల నోటిఫికేషన్ వెలువడడంతో పనులు ప్రారంభించలేదు. కూటమి ప్రభుత్వం ఏర్పాటుతో కథ అడ్డం తిరిగింది. ఇప్పటి వరకైతే పనుల నిర్వహణ కోసం పిలిచిన టెండర్లు రద్దు చేయలేదు. గత ఐదేళ్లలో పర్యాటక రంగ అభివృద్ధికి వైకాపా ప్రభుత్వం చేసిందేమీ లేకపోగా జగన్ తన సొంత ప్రయోజనాల కోసం పర్యాటక అభివృద్ధి సంస్థను దివాలా తీయించారు. ఋషికొండపై లక్షణంగా ఉన్న హోటల్, రెస్టారెంట్, సమావేశ మందిరం, ఇతర నిర్మాణాలు తొలగించి అదే స్థలంలో రాజభవనం నిర్మించారు. ఋషికొండపై అప్పటికే ఉన్న నిర్మాణాల తొలగింపుతో పర్యాటక అభివృద్ధి సంస్థ గత మూడేళ్లలో పది కోట్లకు పైగా నష్టపోయింది. ప్రస్తుత రాజభవనం ద్వారా రూపాయి ఆదాయం లేకపోగా విద్యుత్ ఛార్జీలు, నిర్వహణ ఖర్చులు తడిసి మోపడవుతున్నాయి. పర్యాటక అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలోని హోటళ్లు, రిసార్టుల మరమ్మతులకు నిధులు లేవంటూ గత ఐదేళ్లు బ్యాంకుల చుట్టూ తిరిగిన అధికారులు పన్నెండు పాయింట్ ఎనిమిది ఏడు కోట్లతో ఆగమేఘాలపై క్లబ్ హౌస్ కొనేశారు. ఈ విషయాన్ని ఏడాదిన్నరగా గోప్యంగా ఉంచారు. పులివెందుల్లో స్టార్ హోటల్ నిర్మిస్తే సంస్థకు ఉపయోగం ఉంటుందా అని అధికారులు ఆలోచించలేదు. సీఎంఓ అధికారులు చెప్పినట్లుగా తలూపారు. పన్నెండు పాయింట్ ఎనిమిది ఏడు కోట్లు ఇప్పుడు బూడిదలో పోసిన పన్నీరే. దీనికి ఎవరు బాధ్యులు? కొన్న ధరకు విక్రయించినా కొనేవారు లేరు. ప్రస్తుత ప్రభుత్వం దీనిపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి.